ఇప్పటి వరకు సమస్యకు దూరంగా ఉంటూ డైట్ చేశాను. ఎప్పటి నుండి సమస్యకు ఎదురెళ్ళి మరీ నిలబడాలనుకుంటున్నాను. ఈ కాలంలో ఆరోగ్యంగా తింటున్నావంటే డైట్ చేస్తున్నట్టే. సో ఇదొక నిరంతర ప్రక్రియ. ఎన్నెన్ని మానుకోగలం, ఎన్నిటికని దూరంగా ఉండగలం. నేర్చుకోవాల్సింది దూరంగా ఉండటం కాదు, బలమైన ఆలోచనలతో నిగ్రహంగా ఉండటం. అందుకే నన్ను నేను చెక్ చేసుకోవడానికే ఇక్కడ వాలాను. రాజమండ్రిలోని నాయుడు గారి కుండ బిర్యానీ రెస్టారెంట్ ఓనర్ గారైన వంశీ గారి పెళ్లికి హైదరాబాద్ శిల్పారామంలో జరిగితే ఇక్కడికి రావడం జరిగింది. నిజానికి వంశీ గారు చాలా మంచి వ్యక్తి. నేను ఎప్పుడు ఏ సాయం కోరినా సరే కాదనకుండా నిలబడేవారు. మరి అంతటి వ్యక్తి ఆహ్వానాన్ని నేనెలా పక్కన పెట్టగలనండి? తినటం తినకపోవటం నా ఇష్టం అండి, కానీ పక్కనే ఉండి కూడా రాకపోవటం భావ్యం కాదనిపించింది నాకు. రాత్రి రెండు గంటలకు జరగబోయే పెళ్లికి మండపం సెట్ అదరగొట్టేశారండి. నేను అటెండ్ అయిన హైదరాబాద్ ఫంక్షన్స్ అన్నీ కూడా నాకు ఒక మరుపురాని జ్ఞాపకాల్లా మిగిలిపోతున్నాయి. ఇంకా మనం వచ్చిన పని మొదలైంది. భోజనాలు స్టార్ట్ అయ్యాయి. మాక్టైల్స్ వద్దనుకున్నాను. పక్కనే ఉన్న కొబ్బరి బొండం తీసుకున్నాను. ఆ తర్వాత పక్కనే బాదం పాలు ఉంటే పంచదార లేని బాదం పాలు తాగాను. ఇంకా తర్వాత పానీపూరి స్కిప్ చేశాను, ఆలూ కట్లెట్ స్కిప్ చేశాను, పక్కనే ఉన్న బ్రెడ్ శాండ్విచ్ కూడా స్కిప్ చేశాను. ఎలాగో నూనెలో వేయించినా సరే పన్నీర్ నూనె లాగదు కదా అని చెప్పేసి పన్నీర్ శాండ్విచ్ మాత్రం ట్రై చేశాను. ఇంకా ఈ బ్రెడ్తో చేసిన దహీ వడాని పైన స్వీట్ వేయకుండా ఇమ్మన్నాను. నెక్స్ట్ ఈ వేడివేడి పిజ్జాని స్కిప్ చేసి పక్కనే ఉన్న గార్లిక్ బ్రెడ్ మాత్రం రెండు మూడు తిన్నాను. నెక్స్ట్ ఈ స్వీట్ కార్న్ సూప్ని స్కిప్ చేశాను. మ్యాంచో సూప్ని తీసుకున్నాను. ఇంకా స్వీట్స్లో ఈ బాదం షవర్మా బాగా అట్రాక్ట్ చేసింది. పక్కనేదో దీంట్లో మిల్క్ మేడ్ లాంటి క్రీమ్ వేసిస్తుంటే అది లేకుండా ఇమ్మన్నాను. బాదం షవర్మా స్వీట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా దాని పక్కనే ఉన్న నాలుగు రకాల స్వీట్స్ని స్కిప్ చేశాను. ఇంకా హాట్ ఐటమ్స్లో హరబరా కబాబ్ స్కిప్ చేశాను. పక్కనే ఉన్న కేఎఫ్సి పన్నీర్ ట్రై చేశాను. పన్నీర్ బిర్యానీ, ఆవకాయ రైస్, గోంగూర రైస్ స్కిప్ చేశాను. వెజ్ చికెన్ బిర్యానీ ట్రై చేశాను. ఓ పొలమంటూ తినేసాను అనుకోకండి, చాలా చాలా తక్కువ క్వాంటిటీలే ట్రై చేశాను. తర్వాత కుల్చా స్కిప్ చేశాను, పుల్కా తీసుకున్నాను. తర్వాత మేతి చమన్ కర్రీ తీసుకున్నాను. కాజు టమాటా కర్రీ స్కిప్ చేశాను. ఇలా ప్లేట్లో పెట్టుకొని అన్నీ కూడా ఫుల్గా తినేలేదండి. సంతృప్తి పడే వరకే తిని మిగతా కొంచెం ఆపేసేవాడిని. దోశ మాత్రం చాలా బాగుంది, అయినా సరే ఆఫే తిన్నాను. ఇంకా పక్కనే వేస్తున్న పిజ్జా దోశను మాత్రం స్కిప్ చేశాను. ఆ పక్కనే ఉన్న ముల్బగల్ దోశని స్కిప్ చేశాను. బాహుబలి దోశను మాత్రం చిన్న మొక్క ట్రై చేశాను.
ఇంకా తర్వాత పక్కనే ఉన్న రాగి సంకటను కూడా కొంచెం ట్రై చేశాను.
ఇంకా భోజనాల్లోకి వచ్చేసరికి చాలా రకాల కర్రీసే ఉన్నాయి, కానీ నేను మాత్రం వీటన్నిటిలో ఈ క్యాబేజీ పొడికూరను మాత్రమే ట్రై చేశాను. ఇంక ఇక్కడున్న నిల్వ పచ్చళ్ళన్నీ వదిలేసి రోటి పచ్చడి మాత్రమే ట్రై చేశాను. ఇంకా కారప్పొళ్ళ జోలికైతే అసలు పోనే పోలేదు. అప్పడాలు, వడియాలు, చిప్స్ వదిలేశాను. చల్లమిర్చి ఒకటి తీసుకున్నాను. తర్వాత కొంచెం అన్నంలోకి టమాటా పప్పు వేయించుకున్నాను. ఆ తర్వాత ముద్దపప్పు, పచ్చి పులుసు స్కిప్ చేశాను. ఉలవచారు, క్రీము వేయించుకున్నాను. ఐస్ క్రీమ్ శాండ్విచ్ అంట ఎప్పుడు వినలేదు, కొత్తగా చూస్తున్నాను. Actually it is out of the diet.
కానీ ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది, అందుకనే కొంచెం తిని మిగతాది పాడేశాను. ఇంక ఇది ఐస్ క్రీమ్ పూతరేకు, ఎప్పుడు వినలేదు తినలేదు, బట్ స్ట్రిక్ట్గా స్కిప్ చేశాను. రోజు తింటున్నవే కదా అని చెప్పి పచ్చికూరలు స్కిప్ చేశాను. ఇంకా హెల్దీయే కదా అని చెప్పి బాయిల్డ్ లెంతిల్స్ చాట్స్ని ట్రై చేశాను. ఇంకా అన్నీ తినేసిన తర్వాత లాస్ట్కి ఫ్రూట్ స్టాల్ దగ్గరికి వచ్చాను. ఇంకా ఫ్రూట్స్లోకి వచ్చేసరికి లీచీ పళ్ళు, డ్రాగన్ ఫ్రూట్, పపాయ ట్రై చేశాను. మిగతా యాపిల్, స్ట్రాబెర్రీ, ఖర్జూరం స్కిప్ చేశాను. ఇంకా లాస్ట్లో పాన్ వేయటం అంటే చాలా ఇష్టమే, కానీ తప్పించక తప్పలేదు. ఇంక ఈ టర్కిష్ ఐస్ క్రీమ్ని ఫస్ట్ టైం ఇలా లైవ్లో చూస్తున్నాను, కానీ వద్దులే అనుకున్నాను. మందంతా పూర్తి అయ్యేసరికి పెళ్లి వాళ్ళు ఎంటర్ అయ్యారు. వంశీ గారికి దూరం నుంచి ఒక చిన్న హాయ్ చెప్పేశాను. Congratulations on your wedding day Vamsi గారు. Wishing you both a life time of love, joy and unforgettable memories. మొత్తానికి వంశీ గారి పేరు చెప్పుకుని ఈరోజు మనం డిన్నర్ కుమ్మేశాం. ఇలాగ అవుతుందని నాకు ముందే తెలిసే ఈరోజు పొద్దున్న నుంచి నేను ఏం తినకుండా ఫాస్టింగ్లోనే ఉన్నాను. ఇంకా మర్నాడు పొద్దున్నే వెయిట్ చూసుకునేసరికి లాస్ట్ వెయిట్ మీద కంపేర్ చేస్తే సిక్స్ హండ్రెడ్ గ్రామ్సే పెరిగాను. ఒక్కరోజు టైం ఇవ్వండి చాలు, మొత్తం కవర్ చేసేస్తాను. ఇంతకీ మీ అందరికీ ఏమనిపించిందండి? బాగానే చేశానంటారా డైట్ నేను?